Right. Hi dear aspirants, mobile welcome to P P S Academy. మనకు ఆల్రెడీగా హిందూ పేపర్ మీరు అబ్జర్వేషన్ చేసే ఉంటారు, ఈనాడు పేపర్ అబ్జర్వేషన్ చేసే ఉంటారు. గత కొన్ని రోజులుగా అంటే ఒక two or three two or three అనే కంటే లాస్ట్ ఫిబ్రవరి, ఇంకా లాస్ట్ ఫిబ్రవరి అనే కంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుండి కూడా న్యూస్లో ఉండే ఒక ప్రధానమైన అంశం ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్స్ గురించి అనేది మీరు పేరు వినే ఉంటారు. కాబట్టి ఈ Current Polity అంశంలో ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటి, అసలు ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఎందుకు న్యూస్లోకి వచ్చింది, ఇటువంటి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలను అనేది ఈ క్లాస్లో మనం డిస్కషన్ అనేది చేయడం జరుగుతుంది. Right, very good all of you, good evening అండి. లైవ్లో ఉండే ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్. ఆల్రెడీగా మన పాలిటీ కోర్స్ కూడా స్టార్ట్ చేసాం మనం. వెస్టర్డే నుండి ఆల్రెడీగా లైవ్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి మనకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి క్యాండిడేట్స్ పీపీఎస్ అకాడమీ అనేటువంటి ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు లైవ్ క్లాసెస్లో కూడా వినడం అనేది వినండి. ఒక టూ are three days అనేది వినండి. మీ క్లాసెస్ నచ్చినట్లయితే గ్రూప్ టూ మెయిన్స్ అనేది మీరు అనేది ఫాలో అవ్వండి. అదేవిధంగా వన్ is to hundred అంటున్నారు కాబట్టి చాలా మంది క్వాలిఫై అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. రైట్, ఇంకా కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు. ఎలక్ట్రల్ బాండ్స్, రైట్, అసలు ఇది ఎందుకు న్యూస్లో ఉంది, ఓకేనా? అదేవిధంగా ఎందుకు న్యూస్లో ఉంది అనే దానికంటే దీని మీద బ్యాక్గ్రౌండ్ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటి, అసలు ప్రజెంట్ ఎందుకు న్యూస్లోకి వచ్చింది అనేది చూద్దాం. యాక్చువల్గా ఇటీవల కాలంలో మనకి సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పుతో ఐదుగురు న్యాయమూర్తులు ఉండేటువంటి ఒక ధర్మాసనము అనేది ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి రాజ్యాంగ విరుద్ధము అని ధర్మాసనం అనేది తేల్చి చెప్పడం జరిగింది. అసలు ఇంతకీ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏమిటి, అసలు ఎందుకు ఇది న్యూస్లో ఉంది, ఆ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఎందుకు సుప్రీంకోర్టు అనేది తీర్పును వెలువరించింది అనేటువంటి క్వశ్చన్స్ అనేది ఇప్పుడు మీకు అద్భుతమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది వస్తుంది. ఇక్కడ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే చూసుకోండి, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే క్లారిటీగా నేర్చుకోవడానికి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు దీని యొక్క ప్రస్తావన అనేది లేదు మనకి. టూ థౌజండ్ సెవెంటీన్ వరకు కూడా దీని ప్రస్తావన లేదు మనకి, ఎలక్ట్రల్ బాండ్స్ అనే ప్రస్తావన లేదు. టూ థౌజండ్ సెవెంటీన్లో మోడీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ యొక్క విధానాన్ని తీసుకురావడం జరిగింది. అంటే మోడీ ప్రభుత్వం ఫస్ట్ టైం ఎలక్ట్రల్ బాండ్స్ అనే విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఏంటి ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటంటే, ఒక ప్రైవేట్ వ్యక్తులు కానీ లేదా ఒక కార్పొరేట్ గ్రూప్స్ కానీ ఎలక్ట్రల్ బాండ్ అనేటువంటి ఒక ఆర్థిక సాధనాల ద్వారా ఒక రాజకీయ పార్టీకి అపరిమితమైనటువంటి డబ్బును విరాళంగా ఇవ్వడానికి అనుమతించేటువంటి ఒక ప్రక్రియనే మనం ఏమంటామంటే ఎలక్ట్రల్ బాండ్ అనేసి అంటాం మనం. ఇప్పుడు ఎగ్జాంపుల్, రాష్ట్ర స్థాయిలో కానీ కేంద్ర స్థాయిలో కానీ ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశాల్లో ప్రజల చేత ఎన్నికైన ప్రజా ప్రతినిధులు మనల్ని పరిపాలిస్తుంటారు. అటువంటి ప్రజా ప్రతినిధులు మనం ఎన్నుకోవాలంటే వాళ్ళకి ఒక గుర్తింపు ద్వారా ఎన్నుకుంటాం, దాన్ని రాజకీయ పార్టీ అనే గుర్తింపు. అటువంటి రాజకీయ పార్టీకి ఆర్థిక పరమైనటువంటి భరోసాను కల్పించడం కోసం మనకి ఎలక్ట్రల్ బాండ్ అనేటువంటి ఒక సదుపాయాన్ని రెండు వేల పదిహేడులో మోడీ ప్రభుత్వం అనేది తీసుకురావడం జరిగింది. మరి అలా తీసుకువచ్చినటువంటి ప్రభుత్వము ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ అనేవి జరగబోతున్నాయి. మరి ఇటువంటి నేపథ్యంలో రేపో ఎల్లుండో మర్నాడో ఒక రెండు మూడు రోజుల్లో ఎలక్ట్రల్ షెడ్యూల్ అనేది కూడా వచ్చేస్తుంది మీకు. ఇంకా ఇటువంటి ఈ సందర్భంలో ఎలక్ట్రల్ బాండ్ మీద సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు అనేది ఇవ్వడము ఎంతో భారతదేశంలో ఒక చారిత్రాత్మకమైన తీర్పు అని చెప్పొచ్చు. నిజంగా భారతదేశంలో ప్రజాస్వామ్యం ఇంకా ఉందా అని అడిగితే ఉంది అని చెప్పొచ్చు మనం. ఈ తీర్పు ఒక్కటే చెప్తుంది ప్రజాస్వామ్యం ఇంకా బతికుందని యొక్క తీర్పే చెప్తుంది. మరి ఎందుకు అటువంటి తీర్పులు అనేది ఇవ్వడం జరిగింది, అసలు ఎలక్ట్రల్ బాండ్ అనేది ఎలా ప్రవేశపెట్టారని చూద్దాం. ఫస్ట్ మనకి ఎలక్ట్రల్ బాండ్ అనేటువంటి స్కీమ్ మీకు అర్థమైంది కదా. వ్యక్తులు, కార్పొరేట్ గ్రూప్లు ఆ రాజకీయ పార్టీలకు అందజేసేటువంటి అపరిమితమైన మొత్తాన్ని ఓకే కొన్ని బాండ్స్ రూపంలో అందివ్వడాన్ని మనం ఏమంటాం, ఎలక్ట్రల్ బాండ్ అంటాం. ఇది మీకు అవగాహన ఉంది. దీన్ని మొట్టమొదటిసారిగా మోడీ గవర్నమెంట్ అనేది తీసుకువచ్చేటప్పుడు ఏ బిల్లులో ఏ బిల్లు ద్వారా, ఎందుకంటే మనకి ఎలక్ట్రల్ బిల్ అనేది ప్రైవేట్ బిల్లా, పబ్లిక్ బిల్లా, లేదా ఫైనాన్షియల్ బిల్లా, లేకపోతే ఇంకా ఆర్థిక బిల్లు, ఇలా రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు. గుర్తుపెట్టుకోండి, రెండు వేల పదిహేడులో ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ప్రవేశపెట్టేటప్పుడు లోక్సభలో ఏ బిల్లు పేరుతో ప్రవేశపెట్టారంటే ఫైనాన్సీ బిల్లులో ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి ఏ బిల్లుకు సంబంధించిందంటే ఫైనాన్సీ బిల్లును గుర్తుపెట్టుకోవాలి. మరి ఎప్పుడు ప్రవేశపెట్టారు ఇది అంటే టూ థౌజండ్ సెవెంటీన్ ప్రవేశపెట్టిన మొదట్లోనే దీని మీద ఒక సవాల్గా సుప్రీంకోర్టుకి అనేది ఒక ఒక సవాల్గా అనేది సుప్రీంకోర్టు అనేది ఆశ్రయించడం జరిగింది. అలా ఆశ్రయించింది ఎవరంటే Association for Democratic Reform. Association for Democratic Reform అనేటువంటి ఒక సంస్థ అనేది ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది రాజ్యాంగ విరుద్ధము, దీని మీద ఖచ్చితంగా సుప్రీంకోర్టు అనేది జడ్జిమెంట్ అనేది పాస్ చేయండి అని ఎన్నో పిటిషన్లు అనేవి దాఖలు చేయడం జరిగింది. అటువంటి సందర్భంలో అప్పటి నుండి విచారణ అనేది జరుపుతూ ఈ రోజు కూడా న్యూస్లో అనేది ఉంటూ ఎలక్ట్రల్ బాండ్స్ మీద ఇటీవల కాలంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేది ఐదుగురు న్యాయమూర్తులతో కూడినటువంటి జడ్జిమెంట్ అనేది డివై చంద్రచూడ్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క ధర్మాసనం అనేది పరిశీలించి పరిశోధించి చెప్పిన ఒక్క విషయం ఏంటంటే నైన్టీన్ క్లాజ్ వన్ ఏకి నైన్టీన్ క్లాజ్ వన్ ఏకి అంతేకాకుండా R T I right to information act ఈ రెండిటికి కూడా ఎలక్ట్రల్ బాండ్ అనేటువంటి విధానము ఎలక్ట్రల్ బాండ్ అనే విధానము విఘాతం కల్పిస్తుంది. అంటే రాజ్యాంగంలో ఉండేటువంటి ఈ రెండు విషయాలకి వ్యతిరేకంగా ఉంది. విగతము అనే పదం మీకు అర్థమవకపోతే వ్యతిరేకంగా ఉంది. కాబట్టి దీన్ని మేము దీన్ని మేము రాజ్యాంగ విరుద్ధంగా భావించి కొట్టివేయడం జరుగుతుందని ఎలక్ట్రల్ బాండ్స్ పైన ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పును అనేది ఇవ్వడం జరిగింది. ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. కాబట్టి అటువంటి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా Current Polity అనేటువంటి ఒక అంశాన్ని బేస్ చేసుకుంటూ వీటి మీద డెఫినెట్ గా క్వశ్చన్ అడుగుతారు ఈసారి మనకి. అంతేకాకుండా ఏంటి చూడండి, సార్వత్రిక ఎన్నికలు జస్ట్ ఇంకా టూ are three days లో మనకు జరుగుతాయి. టూ are three days లో ఇంకా షెడ్యూల్ వస్తుంది. అటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు ఈ నిర్ణయం అనేది తీసుకోవడం ఒక అమోఘం, ఒక అద్భుతంగా భావిస్తుంది. మోడీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఎలక్ట్రోల్ బాండ్ల పథకాన్ని తక్షణమే రద్దు చేస్తున్నట్లు ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అనేది ఏకగ్రీవంగా ప్రకటించింది. ఎలక్ట్రోల్ బాండ్ల జారీ వెంటనే ఆపేయాలని, ఆ బాండ్ల కోసం IT చట్టంలో, ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చేసిన సవరణలు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయని చంద్రచూడ్ తెలిపారు. కాబట్టి నైన్టీన్ వన్ ఏకి సమాచార హక్కు చట్టానికి ఉల్లంఘించడమే ఈ యొక్క ఇంపార్టెంట్. అంటే ఈ రెండింటిని ఉల్లంఘించడం వల్ల రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందని సుప్రీంకోర్టు అనేది ఏం చేసింది, కొట్టివేయడం అనేది జరిగింది. అసలు ఎందుకు విరుద్ధంగా ఉంది, అసలు నైన్టీన్ వన్ ఏ ఏం చెప్తుంది పాలిటీలో మీరు చెప్పండి. నైన్టీన్ వన్ ఏ ఏం చెప్తుందంటే భావ ప్రకటన హక్కు గురించి చెప్తుంది. ఆర్టీఐ అనేది ఏం చెప్తుంది, సమాచార హక్కు చట్టం ఏం చెప్తుంది, ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీద వ్యక్తి అనేది సమాచారాన్ని కోరవచ్చు అని చెప్తుంది. కానీ ఈ రెండు వేల పదిహేడు ఎన్నికల బాండ్లు ప్రవేశపెట్టి నుండి ఈ రోజు వరకు కూడా సుప్రీంకోర్టు కానీ వేరే సంస్థలు కానీ వేరే వ్యక్తులు కానీ ప్రశ్నించినా ప్రశ్నించినా ఇప్పటి వరకు ఎలక్ట్రల్ బాండ్ మీద ఎంతవరకు నిధులు సమకూర్చాయని ఎవ్వరు కూడా ఇవ్వలేదు, ఇప్పటి వరకు సమాధానం ఇవ్వలేదు. కాబట్టి ఇది ఆర్టీఐకి వ్యతిరేకమేగా. కాబట్టి ఆర్టీఐకి నైన్టీన్ వన్ ఏకి వ్యతిరేకంగా ఉండడం వల్ల సుప్రీంకోర్టు అనేది ఎలక్ట్రల్ బాండ్ విధానాన్ని మీద రద్దు చేస్తూ తీర్పును అనేది ప్రకటన చేయడం జరిగింది. ఇది మనకేంటి ఇది. అయితే ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఒక రాజకీయ పార్టీకి అనేది చేకూర్చాలంటే ఆ రాజకీయ పార్టీ ఎంత శాతం ఓట్లు పోలై ఉండాలి, ఇటువంటి ప్రశ్నలు అడుగుతారు. అంతెందుకు వీటి మీద క్వశ్చన్లు ఎలాగొస్తాయో ఒకసారి చూద్దాం. ఒకసారి క్వశ్చన్స్ అనేది వెళ్దాం మనం. ఒకసారి క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. చూడండి, ఏమిచ్చారు అక్కడ? ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించి క్రింది స్టేట్మెంట్స్ ని పరిగణించండి అన్నారు. దీనికి మీరే ఆన్సర్ చేయండి, దీనికి మీరే ఆన్సర్ చేయండి. ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి ఒక జాతీయ పార్టీ లేదా రాష్ట్ర పార్టీ అయిన నమోదిత రాజకీయ పార్టీకి ఇవ్వచ్చు. అంటే ఎలక్ట్రల్ బాండ్లు ఎవరికి ఇవ్వచ్చు అనేది చెప్తున్నా. రెండోది ఏంటి? బాండ్ అని పిలిచినప్పటికీ ప్రామిసరీ నోట్లకు పోలి ఉండే బ్యాంకింగ్ పరికరం ఎటువంటి వడ్డీని కలిగి ఉండదు. నెక్స్ట్ ఇచ్చిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి అన్నారు. రైట్ ఆన్సర్ ఇవ్వాలి. వెరీ గుడ్ రేవతి గారు, ఓకే వన్, వెరీ గుడ్. ఇంకా రైట్, ఇంకా ఇంకా లైవ్ లో ఉండే అభ్యర్థులు. ఓకే కదిరిల్లా టూ, కదిరిల్లా గారు టూ, వెరీ గుడ్. ఇంకా ఓకే నో ప్రాబ్లం కదిరిల్లా గారు, okay very good two, very good, right అండి. ఓకే వెరీ గుడ్. యాక్చువల్గా దీని ఎక్స్ప్లెనేషన్ కూడా విందాం కాస్త మనకి. ఇప్పటి వరకు మీరు కరెంట్ అప్డేటెడ్ అనేది విన్నారు కదా, ఇప్పుడు కాస్త ఎక్స్ప్లెనేషన్ విందాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, అనేది జాతీయ పార్టీకి ఇవ్వచ్చు, జాతీయ పార్టీకి ఇవ్వచ్చు, రాష్ట్ర పార్టీకి ఇవ్వచ్చు, నమోదైన రాజకీయ పార్టీకి ఇవ్వచ్చు. కానీ కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ రాజకీయ పార్టీకి వన్ పర్సెంటేజ్ ఓట్లు అనేది వస్తేనే, అంటే గత సంవత్సరం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వన్ పర్సెంటేజ్ ఓట్లు దాటి ఏ రాజకీయ పార్టీకి అయితే వస్తాయో ఆ రాజకీయ పార్టీకే ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఇచ్చే అధికారం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమన్నారు, జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ, రాజకీయ పార్టీకి ఇవ్వచ్చు అంటే ఎవరికైనా ఇవ్వచ్చు అనే మీనింగ్ వస్తుంది. కాబట్టి ఆప్షన్ ఇచ్చిన స్టేట్మెంట్ లో ఆప్షన్ వన్ అనేది సరైన స్టేట్మెంట్ కాదు అని గుర్తుపెట్టుకోండి. సరైన స్టేట్మెంట్ ఎప్పుడు అవుతుందంటే వన్ పర్సెంటేజ్ ఓట్లు అనేది ఉంటేనే సరైన స్టేట్మెంట్ అనేది అవుతుంది. మరి రెండో స్టేట్మెంట్ ఏంటి, బాండ్ అని పిలిచినప్పటికీ ప్రామిసరీ నోట్లను పోలి ఉండే బ్యాంకింగ్ పరికరం ఎటువంటి వడ్డీని కలిగి ఉండదు. ఎస్, రెండోది రైట్ అనండి. వెరీ గుడ్ కృష్ణవేణి గారు ఫోర్, రేవతి గారు ఫోర్, కదురుల్లా గారు two, very good right answer. Okay two అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. అంటే టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అంటే ఇక్కడ ఏంటంటే ఫోర్త్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ మనకి, ఫోర్త్ వన్ ఫోర్త్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. టూ అనేది అంటే ఇక్కడ ఓన్లీ టూ అనేది అయితే కరెక్ట్ ఆన్సర్. ఈ యొక్క మనకి ఇక్కడ ఇచ్చిన కోడ్ను ఉపయోగించి సరైన సమాధానం అన్నారు కాబట్టి ఫోర్త్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే బాండ్ అనేది ప్రామిసరీ, యాక్చువల్గా ప్రామిసరీ నోట్లను పోలి ఉండేదే బాండ్. కానీ ఇక్కడ ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా బాండ్ల పైన ఎవరెవరు బ్యాంకింగ్ అనేది ఇవ్వదు. ఎందుకంటే బాండ్లు, ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి మీకు ఎక్కడ పడితే అక్కడ దొరకవు, మీకు తెలుసా? ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి మీకు సంవత్సరంలో ఒక నాలుగు నెలలు మాత్రమే దొరుకుతాయి. ఆ నాలుగు నెలలు కూడా కేవలం నెలకు పది రోజుల చొప్పున మాత్రమే దొరుకుతాయి.
ఇవి కూడా ఎక్కడ దొరుకుతాయి? బ్యాంకులో మాత్రమే దొరుకుతాయి. అలా బ్యాంకు ద్వారా అనేవి ఇవి ప్రొడ్యూస్ అవుతున్నాయి కాబట్టి వీటిని ఎలక్ట్రల్ బాండ్ అనేసి అంటారు. వీటి మీద ఎటువంటి వడ్డీ సదుపాయం బ్యాంక్ కల్పించదు కాబట్టి కలిగి ఉండదు అన్నారు కాబట్టి సెకండ్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. అర్థమైంది ఇప్పుడు మీకు? రైట్. అంటే రేపు పొద్దున్న ఎలక్ట్రల్ బాండ్స్ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఇటువంటి ప్రశ్నలే మనం చెయ్యాలి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా ట్రై చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా ట్రై చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా ట్రై చేయండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ ట్రై చేయండి. రైట్, వన్ పర్సెంటేజ్ ఓట్లు. రైట్, చూద్దాం. అంటే ఎలక్ట్రల్ బాండ్స్ కోసం రాజకీయ పార్టీల అర్హత ప్రమాణాల్ని గుర్తించండి అన్నారు. What is the eligibility criteria of political parties for electoral bonds? అంటే లోక్సభ లేదా అసెంబ్లీలో గత సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లలో పది శాతం కంటే తక్కువ ఉండకూడదు. అంటే ఎలక్ట్రల్ బాండ్ అనేది ఎవరికి కల్పించాలంటే పది శాతం కంటే తక్కువ ఓట్లు అనేది కాదు. లోక్సభ అసెంబ్లీలో గత సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లు ఐదు శాతం కంటే తక్కువ కాకూడదు. లోక్సభ లేదా అసెంబ్లీ గత సార్వత్రిక ఎన్నికల్లో ఏడు శాతం కంటే తక్కువ కాకూడదు. లోక్సభ మరియు సార్వత్రిక ఎన్నికల్లో వన్ పర్సెంటేజ్ కంటే తక్కువ కాకూడదు. ఆల్రెడీ ఇది ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ వింటే దీని కాన్సెప్ట్ చేసేస్తారు మీరు. Very good. Yes, answer ఏమవుతుంది? ఎస్, ఏదైనా ఒక రాజకీయ పార్టీ చివరి సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా, చివరి సంవత్సరమే కాదు ఏదైనా ఒక సంవత్సరం అంటే సార్వత్రిక ఎన్నికల్లో ఒక శాతం ఓట్లు వచ్చిన ఏ రాజకీయ పార్టీకైనా ఎలక్ట్రల్ బాండ్స్ అనేది అందించే సదుపాయం కానీ ఎలిజిబిలిటీ ఇచ్చేటువంటి క్రైటీరియా కానీ ఖచ్చితంగా ఉంటుంది. అంటే లోక్సభ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో ఒక శాతం ఓట్లు పోలై అంటే ఒక శాతం కంటే తక్కువ ఓట్లు అనేది పొందకుండా, అంటే ఒక శాతం కంటే ఎక్కువే పొందాలి. అలా పొందినటువంటి వాళ్ళకి ఎలక్ట్రల్ బాండ్స్ సదుపాయం అందుకునేటువంటి అర్హతా ప్రమాణం అనేది ఉంటుంది. ఇక్కడ ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు, మళ్ళీ అడుగుతాడు. ఎలాంటి క్వశ్చన్ అడుగుతాడు? ఎలక్ట్రల్ బాండ్స్ అనేది భారతదేశంలో ప్రస్తావన ఏ బడ్జెట్ లో జరిగిందని అడుగుతాడు. చూడండి, ఈ క్వశ్చన్ ఆన్సర్ చేయండి. ఒకటి రెండు వేల పదహారు పదిహేడు బడ్జెట్, ఆప్షన్ బి రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది బడ్జెట్, లేదా ఓన్లీ రెండు వేల పద్నాలుగు పదిహేను బడ్జెట్లో ప్రస్తావన, ఇలా అడిగాడు. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? ఎలక్ట్రల్ బాండ్స్ గురించి మొట్టమొదటిసారిగా ఏ బడ్జెట్లో ప్రస్తావన అనేది చేశారు? అలాంటప్పుడు మీకు ఆన్సర్ ఏమి ఇస్తారు? రైట్, Different types of questions ఒక కరెంట్ లో ఉన్నది అంటే డెఫినెట్ గా దాని మీద ప్రశ్న అనేది అడుగుతారండి. చెప్పాం కదా, హండ్రెడ్ పర్సెంటేజ్ మనం పాలిటీని తీసుకుంటే ఖచ్చితంగా మీకు సిక్స్టీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ దేని మీద బేస్ చేసుకుని ఇస్తాడంటే ఓన్లీ Current Polity అంశాలను బేస్ చేసుకునే ఇస్తారు. ఒక ఫార్టీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అనేది కాన్సెప్ట్ ని మాత్రమే బేస్ చేసుకుని ఇస్తారు. ఇక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది అడుగుతున్నా నేను. ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి ఏ బడ్జెట్ లో ప్రవేశపెట్టారంటే మీ ఆన్సర్ ఏమవ్వాలంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్ లో ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి రావటం జరిగింది. సంవత్సరం అడగడం పదిహేడు, బడ్జెట్ అడిగితే పదిహేడు పద్దెనిమిది బడ్జెట్ లో దీని ప్రస్తావన వచ్చింది. ఇది ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఏ బిల్లుకి సంబంధించిందంటే ఇది మనీతో లింక్ ఉన్నది కాబట్టి మనీ బిల్లా, లేదా ఫైనాన్సీ బిల్లా, లేకపోతే మనకి పబ్లిక్ బిల్లా, ప్రైవేట్ బిల్లా అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రల్ బాండ్స్ అనేది మనీకి సంబంధించింది కాబట్టి ఇది ఒక ఫైనాన్సీ వ్యవహారానికి సంబంధించింది కాబట్టి ఫైనాన్సీ బిల్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇదేంటి, ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఒక ఫైనాన్సీ బిల్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా మనకి ఎలక్ట్రల్ బాండ్స్ అనేది న్యూస్ లో ఉండడం జరిగింది. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీద ఈ రోజు మనం ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించి క్లియర్ డేటా నేర్చుకున్నాం. ఒకటి ఒకసారి లాస్ట్ టైం రివిజన్ ఇస్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటి? ఏంటి ఒక ప్రైవేట్ వ్యక్తులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ రాజకీయ పార్టీలకు ఇచ్చేటువంటి మొత్తాన్ని ఎలక్ట్రల్ బాండ్స్ అని అంటారు. మరి ఎలక్ట్రల్ బాండ్స్ ఇప్పుడు ఎందుకు న్యూస్లోకి వచ్చిందంటే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం అనేది ఒక జడ్జిమెంట్ పాస్ చేసింది. ఏమని పాస్ చేసింది? ఎలక్ట్రల్ బాండ్స్ అనేది భారత రాజ్యాంగంలో నైన్టీన్ వన్ ఏకి మరియు సమాచార హక్కు చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధము అని ఎలక్ట్రల్ బాండ్స్ మీద మనకి ఫుల్ ప్లెజర్ గా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అలా తీర్పు ఇవ్వడం వల్ల ఈ రోజు న్యూస్ లో ఉంది. మరి ఇటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ గురించి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏం నేర్చుకోవాలి అంటే ఎలక్ట్రల్ బాండ్స్ అనేది రెండు వేల పదిహేడో సంవత్సరంలో మోడీ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేశారు. That is the first point. Electoral bonds అనేది ఏ రకమైన బిల్ అంటే ఒక ఫైనాన్సీ బిల్ ఇది. మరి ఎలక్ట్రల్ బాండ్స్ అనేది ఎవరు జారీ చేస్తారంటే బ్యాంకులు జారీ చేస్తాయి. వీటి మీద ఏదైనా వడ్డీ ఉంటుందంటే ఎటువంటి వడ్డీ సదుపాయం కూడా ఉండదు. ఇక మూడు నెక్స్ట్ వన్ ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి ఉన్నాయి కదా, ఇటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ భారతదేశంలో ఒక ఫైనాన్సీ బిల్లు ఒక ఫైనాన్సీ బిల్లుకి చెందినవి. మరి ఇటువంటి ఎన్నికల సమయంలో ఇటువంటి గవర్న అంటే ప్రభుత్వంకి వ్యతిరేకంగా తీర్పు అనేది ఒక, ఎందుకంటే ప్రవేశపెట్టిందే నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఒక నాలుగైదు రోజుల్లో ఇంకా ఎలక్షన్ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అవ్వకముందు ఇలాంటి షెడ్యూల్ అనేది వచ్చింది అంటే ఎలక్ట్రల్ బాండ్స్ కొట్టివేశారంటే అంటే ప్రభుత్వం ప్రవేశపెట్టిందే రాజ్యాంగ విరుద్ధంగా ఉందని సుప్రీంకోర్టు ఎప్పుడైతే కొట్టిందో నిజంగా ప్రజాస్వామ్యం బతికుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రజాస్వామ్యానికి సరైనటువంటి ఒక అర్థాన్ని ఇవ్వడంలో న్యాయశాఖ ఎప్పుడూ కీలక పాత్రను పోషిస్తుంది.
ప్రజాస్వామ్యాన్ని బతికించడంలో న్యాయ వ్యవస్థ ఎప్పుడూ ఒక కీలక పాత్ర పోషిస్తుందని కేవలం ఎలక్ట్రల్ బాండ్స్ అనేటువంటి ఈ జడ్జిమెంట్ ద్వారానే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇలా ప్రతిరోజు పేపర్లో వచ్చే ప్రతి కరెంట్ ఈవెంట్ పైన ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఏదో ఒక రూపంలో మీ ముందుకు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెయిన్స్కి సంబంధించిన బ్యాచ్ అనేది ఆల్రెడీగా వెస్టర్డే స్టార్ట్ అయింది. రాజ్యాంగం ఎందుకు చదవాలి, ఎలా చదవాలి అనే కాన్సెప్ట్ అనేది నేను చెప్పాను. ఈరోజు ఆల్రెడీ క్లాస్ వన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన PPS Academy యొక్క యాప్ అనేది కన్సల్ట్ చేసి డైరెక్ట్గా లైవ్ క్లాసులు అనేది మీకు యాప్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. కానీ Current Polity విషయాలు మాత్రం యూట్యూబ్లో మీకు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు కరెంట్ ఇష్యూ గురించి మనం డిస్కషన్ చేసుకున్నాం, ఎలక్ట్రల్ బాండ్స్. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా dear students? Please ask me. అందరికి అర్థమయ్యాయా? ఇంకేమైనా అర్థం అవ్వకపోయిన విషయం ఏమైనా ఉందా? ఏమైనా విషయం ఉందా? ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రైట్, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. Right, okay, today class complete. మళ్ళీ టుమారో క్లాస్లో మనం మీట్ అవుతాం.